Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు కూర. కాకరకాయ ఫ్రై, కాకరకాయ లాంటి గ్రేవీ కర్రీలు ఎన్నోసార్లు చేసుకునే ఉంటారండి. కానీ అందులో ఇదొక వెరైటీ పులుసు కూర చేసుకోండి ఫ్రెండ్స్. రుచి మాత్రం అద్భుత అనాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. కానీ ఇలా గనక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా తింటారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటని చూసేద్దామా? ముందుగా ఈ కాకరకాయ పులుసు కూర రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకే కాకరకాయలను తీసుకున్నాను. ఈ కాకరకాయలను శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన కాకరకాయలని రౌండ్గా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తరిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని కాకరకాయలని ఈ విధంగా తరిగి పెట్టిన తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో 5 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మనం ఇక్కడ ఉల్లిపాయని యాడ్ చేయట్లేదండి, డైరెక్ట్ కాకరకాయలను వేసుకుంటున్నాము. కాకరకాయలను ఇలా డైరెక్ట్గా వేసి ఆయిల్లో ఫ్రై చేయడం ద్వారా ఆ చేదు అంతా కూడా పోతుంది. కాకరకాయలని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అంత రుచిగా టేస్టీగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలతోటి ఉల్లిపాయలు కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. మనకి కాకరకాయ బాగా ఫ్రై అయిన తర్వాతనే ఉల్లిపాయ కరివేపాకు లాంటివి వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ వేసానండి. ఇలా కారం వేసిన తర్వాత కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. కారం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి. ఈ చింతపండుని ఈ కర్రీ రెడీ చేసుకునే ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. అందులో నుండి గుజ్జునంతా తీసి ఈ కర్రీలో వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు ఎక్కువగా పోయకూడదండి. చింతపండు పులుసులోనే కూర అంతా కూడా ఉరిగిపోతుంది. చిక్కగా ఉండేలాగా మనం ఈ చింతపండు గుజ్జుని పోసుకోవాలి.
చూడండి, ఇలా కాకరకాయ పులుసు కొంచెం ఉడికి దగ్గర పడింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు బెల్లం వేసాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసానండి. అలాగే ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోండి. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 1 లేదా 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. అస్సలు చేదు లేకుండా కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే కాకరకాయ పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అస్సలు చేదు ఉండదు, నోటికి బాగా రుచిగా టేస్టీగా ఉంటుంది. కాకరకాయలతో ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టినట్లయితే తెలియకుండానే టేస్టీగా తింటారండి. ఇక ఈ సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ పులుసు కూర మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కాకరకాయ పులుసు కూరని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.